రికార్డ్ స్థాయిలో ప్రవహిస్తున్న కృష్ణానది చాలా భయంకరమైన రీతిలో కృష్ణానది పొంగుతా ఉంది. మీరు చూస్తున్నారు, ఎప్పుడు లేనటువంటి రీతిలో ట్వెల్వ్ ల్యాక్స్ క్యూసెక్స్ వాటర్ ఇక్కడ ప్రవహిస్తూ ఉంది. అనేక ప్రాంతాలు ముంపుకు గురవుతా ఉన్నాయి. చాలా ప్రమాదకరమైన హ- పరిస్థితుల్లో కృష్ణానది ఉంది. మూడవ ప్రమాద హెచ్చరిక ఆల్రెడీ జారీ చేశారు. ఇప్పుడు మనం చూస్తున్నాం ఇక్కడ ఒకసారి వాటర్ మీరు చూడండి ఒకసారి, ఎప్పుడు లేదటండి విజయవాడ చరిత్రలో ఎప్పుడు కూడా ఇంత ఉధృతంగా వాటర్ ప్రవహించలేదు. ఈ రోజున అవనిగడ్డ ఈ ప్రాంతాలన్నీ కూడా మునిగిపోయేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. చాలా భయంకరమైన పరిస్థితి. కాబట్టి అందరూ ప్రార్థన చేయండి. విజయవాడలో చాలా మంది నిరాశ్రయాలుగా మారుతా ఉన్నారు. వారికి సహాయాన్ని అందించడానికి దేవుడు కృప చూపుతా ఉన్నాడు. దయచేసి మీరు అందరూ ప్రార్థన చేయండి. సో ఇటువంటి పరిస్థితుల్లో విజయవాడ పట్టణము కాపాడబడాలని అనేక మంది లుంపు ఆ గుంపుకి అనేక మంది ఆ వాటర్లో చిక్కుబడిపోయిన వాడు అందరూ కూడా రక్షించబడాలని ప్రార్థన చేయాల్సింది మనం చేస్తున్నాను. God bless you.
అన్న ఇక్కడ తాడేదో ఉన్నట్టుంది చూడండి. స్ట్రైట్ స్ట్రైట్ సెంటర్ వైపు వెళ్ళాలన్న, కానీ తాళ్ళు ఉన్నాయి అక్కడ. అన్న అన్న జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త.
తల్లి మరచిన గాని నన్ను మరువనన్న ప్రేమ, తండ్రి విడిచిన గాని నన్ను విడువనన్న ప్రేమ, తల్లి మరచిన గాని నన్ను మరువనన్న ప్రేమ, తండ్రి విడిచిన గాని నన్ను విడువనన్న ప్రేమ, నీ ఏడుస్తుంటే ఎత్తుకున్న ప్రేమ,
బాలయ్య గారు మాకు దుప్పట్లు, అన్నం వచ్చి మాకు బాగా చూశారు, బాగా అన్నం పెట్టారు. మమ్మల్ని పాములు తేలు అన్ని పెట్టించుకొని ఏది కావాలంటే అది సహాయం చేస్తున్నారు.
తన కౌగిట్లో నన్ను హత్తుకున్న ప్రేమ,
బట్టలని, దుప్పట్లని, అన్నం అని మంచి సహాయం చేస్తున్నారు. మమ్మల్ని ఆదుకున్న వాళ్ళు లేరు.
నీ ఏడుస్తుంటే ఎత్తుకున్న ప్రేమ,
ఈ అయ్యగారు వచ్చి మాత్రం అన్నం పెట్టి మమ్మల్ని చూసి మాకు దుప్పట్లు ఇచ్చి భద్రంగా ఉండమని చెప్పి వెళ్ళారు.
తన కౌగిట్లో నన్ను హత్తుకున్న ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ.
అన్నం ఈ వచ్చి మాకు బాగా చూశారు, బాగా అన్నం పెట్టారు. మమ్మల్ని ఈ పాములు తేలు అన్ని పెట్టించుకొని ఏది కావాలంటే అది సగం చేస్తున్నారు. ఏ బట్టలని దుప్పట్లని అన్నం అని మంచి సగం చేస్తున్నారు. మమ్మల్ని ఆదుకున్న వాళ్ళు లేదు. ఈ అయ్యగారు వచ్చి మాత్రం ఇది అన్నం పెట్టి మమ్మల్ని చూసి మాకు దుప్పట్లు ఇచ్చి.